ఎక్కడ వెతకాలి దీన్ని? హలో,
రే సీనుగా, నాతో లేపుకొస్తా ఎత్తుకొస్తానని పది రోజుల్లో పెళ్లికి ఓకే అన్నావటగా?
అవునన్నా, రాజన్నకు నా సంగతి తెలియదు కాబట్టి పది రోజులంటే సరే అన్నాడు. మరి నా గురించి తెలిసి కూడా నువ్వు అక్కడ అంత రిలాక్స్గా ఎలా ఉన్నావురా? తెంగరు నా కొడక. ఒరే జట్కా, నేను పది రోజులు టైం అడిగింది తల వంచుకుని తాళి కట్టాను కదరా శృతిని ఇక్కడి నుంచి లేపుకెళ్ళిపోవడానికి. అది పది రోజులు, ఏడు రోజులు, ఐదు రోజులు, మూడు రోజులు, మూడొస్తే ఇప్పుడే లేపుకెళ్ళిపోతా. ఏ Shruti, no no leave me. Naughty girl.
ఓయ్ చల్ చల్, నీ పేరేంది?
శృతి.
నా పేరు సంధ్య. ఇగో మా నాయన నాకు ప్రతి రెండు జతలు తెస్తాడు. ఓ జత నువ్వు తీసుకో గట్లని చెప్పి మొగుణ్ణి అడిగావు. గాడు నా ఓడు.
ఎక్కడుంది శృతి?
నీకంటే ముందు నేనే చూసినా, నేనే ప్రేమించిన, నేనేం నీకు అన్యాయం చేయలే. గది సర్లే గాని ఇంకేంది, సినిమాలు చూసా? ఎవరి ఫేవరెట్ నువ్వు? అబ్బో ఆయన పిలుస్తుండు. సీను పిలిచిరా?
అబ్బో ఎంత సిగ్గే, దీని క్యారెక్టర్ కదిపితే బెటర్. హాయ్ సంధ్య.
అబ్బో నాకు సిగ్గైతుంది, నేను పోతా.
ఇగో సంధ్య, ఎలా అయితే కష్టం, నాతో ఫ్రీగా ఉండాలి.
ఫ్రీగంటే
ఫ్రీగా అంటే ఫ్రెండ్లీగా.
గట్లయితే దోస్త్ గిట్ల పెట్టి బోటన్ వెళ్తూ గిట్ల తిప్పాలి గాది.
సంధ్య, నీ గురించి చెప్పు.
నేను ఫుల్ స్మార్ట్ ఉంటా. మా తాన చాలా పైసలున్నాయి. మా నాయనంటే నాకు ఇష్టం. నాకు నచ్చనోడి మా నాయన బొక్కలు చూడు చూస్తుంటే మస్తు ఇష్టం.
ఎంత వైలెంట్గా ఎలా పుట్టావే?
ఇంకా హా, నాకు సినిమాలంటే ప్రాణం. గన్న లవ్ సినిమాలంటే నేను పడి చేస్తా. చేసుకుంటే గిట్ట లవ్ మ్యారేజ్ చేసుకోలేడిది నా లైఫ్ అంబిషన్.
మరి నన్ను ఎంత చేసుకుంటున్నావు?
అవ్వా గట్లడుగుతోంది, నేను లవ్ చేసినా కదా.
ఎందుకు చేసావు?
ఎందుకేంది, గా రోజు ట్రైన్ లా పది మందిని బర్ర బర్ర గుంజి మీదికెళ్ళి కిందికెళ్ళి ఒక్కొక్కని బొక్కలు చూరా చూరా చేసినావు కదా.
ఫైట్ చూసి పడిపోయావా?
ఒక్క ఫైట్ ఏంది, నీ స్టైల్ డైలాగ్ నాకు ఇప్పటికీ యాదుంది. అమ్మాయిల్ని అల్లరి చేయడు తప్పు కాదు, అల్లరి పాలు చేయడు తప్పు. మస్తు చెప్పినోలే.
ఎందుకట్లా నవ్వుతున్నావు?
సంధ్య, నువ్వు నన్ను లవ్ చేయట్లేదు, ఇష్టపడుతున్నావు.
ఇష్టమేంది లవ్ ఏంది, రెండు ఒకటేగా.
లవ్ వేరు, ఇష్టం వేరు. నీకు ఎలా చెప్పాలి? నీకు జాకీ చాన్ ఫైట్స్ అంటే ఇష్టమా?
ఇష్టం, మస్త్ ఇష్టం,
ప్రభుదేవ డాన్సు, బ్రహ్మానందం కామెడీ,
బాగా ఇష్టం.
వీళ్ళలో ఎవరినైనా లవ్ చేసావా?
చల్ లే.
కదా. అలాగే నా ఫైట్స్, డైలాగ్స్, స్టైల్ చూసి నన్ను ఇష్టపడుతున్నావు, దాన్నే లవ్ అనుకుంటున్నావు.
మరి లవ్ అంటే ఏంది?
లవ్ అంటే ఒక ఫీల్, ఒక యాక్సిడెంట్, ఒక మెరుపు. ఫస్ట్ టైం నేను శృతిని చూసినప్పుడు నా గుండెల్లో టంగ్ మన గంట మోగింది. తర్వాత తన గుండెల్లో కూడా గంట మోగించాను. అలా మేము ఇద్దరం లవర్స్ అయ్యాం. శృతి,
సీను
సంధ్య, లవ్ స్టోరీ అంటే వన్ సైడ్ కాదు, ఒకరినొకరు ఇద్దరు టూ సైడ్స్ లవ్ చేసుకుంటేనే అది పర్ఫెక్ట్ లవ్ స్టోరీ అవుద్ది.
గట్లానా?
అసలు ట్రైన్లో నన్ను ఫస్ట్ టైం చూడగానే నీ గుండెల్లో గంట మోగిందా?
లే.
అప్పుడు నేను లవ్వే కాదు,
అంటే మంది లవ్ మ్యారేజ్ కాదా?
Arranged marriage. నువ్వు నన్ను ఇష్టపడ్డావు, నేను నీ బ్యాక్గ్రౌండ్ ఇష్టపడ్డాను. ఇందులో లవ్వే లేనప్పుడు ఇంకా లవ్ మ్యారేజ్ ఎలా అవుద్ది?
మరి నా లవ్ మ్యారేజ్ అంబిషన్? సీను, నాకు లవ్ పుట్టాలంటే
నీకు లవ్ పుట్టాలంటే నీ గుండెల్లో గంట మోగాలి. ఏం చెప్పాను దీంతో?
గంటేంది మోగుడేంది?
బాగుంటే లవ్ చేసేస్తావా? మనకెందుకురా లవ్? రోజు వంద మంది అమ్మాయిలు కనిపిస్తు.
సీను చెప్పింది కరెక్టే. లవ్ అంటే ఓ ఫీల్, ఓ యాక్సిడెంట్. గుండెల్లో గంట మోగాలి.
రా భవానీ రా, మీదికెళ్ళి పిడుగుపడినట్టు చెప్పా చేయకుండా ఊడిపడినవేమ్రా?
సీనుని మీకు అప్పగించాను, శృతిని తీసుకెళ్ళడానికి వచ్చాను.
దందా మంచిగానే మాట్లాడినావు గాని బిడ్డ పెండ్లైనాక ఒకేసారి దోల్కపోదువులే.
శృతి ఇక్కడే ఉంటే ఆ సీనుగాడు ఎత్తుకెళ్తే?
నువ్వు అనుమానించేది ఎవరినో ఎరికేనా? నా అల్లుణ్ణి. నా అల్లుడు వజ్రం. అయినా గీలో నాకెందుకు రవై? ఏ వెంకటి, గా పోరిని పిలుసుని.
గట్లనే అన్నా.
గా పోరిని చూస్తే సక్క గుర్తున్నది, జరంత పైలంగా చూసుకో.
అన్నా, ఆ పోరి ఎడ కనిపిస్తలే.
ముందు ఆ సీనుగాడు ఉన్నాడో లేడో చూడండి.
అయ్యా, అల్లుడి గిట్ట కనిపిస్తలే.
నేను చెప్పాను కదా, నా అల్లుడు వజ్రం డైమండ్.
ఏం రో గొంతు లేస్తున్నది సీనుకో.
పోరేడరా
పోరా? ఏ పోరు మామయ్య?
పోరేడో.
అరే ఏ పోరు మామయ్య?
సీను సీను
కండ్లగంతలాడుకుంటారు.
సీను దొరికినావు నాయనా. తుపాకీ పెట్టాయింది.
ఏం లేదు బిడ్డ, అల్లుని నీకు పట్టిద్దామని. నువ్వు లోనికి పో బిడ్డ.
ఆహా చల్.
సంధ్య నువ్వు వెళ్ళు.
ఎంకటి,
అది బాత్రూంలో ఎతకలేం కదన్నా.
చెప్పు మామయ్య, ఏంటి విషయం?
అరే ఏం లే అల్లుడు,
ఈ తుపాకీ ఏంటి, అక్కడ భవానీ ఏంటి, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? చెప్పు మామయ్య, అసలు ఇక్కడ ఏం జరుగుతుందో నాకు తెలియాలి.
ఏం చెప్పమంటావు అల్లుడు? వీడేమో శృతి దోలకపోనికి వచ్చాడు, ఇంతలో శృతి కనబడలే. కదే టైంకి నువ్వు కానాలే. ఈ సారగాడు నువ్వెత్తుకపోయినావని చెప్పిండు. టెన్షన్లో కనిపెట్టినా.
అంటే ఎవడో కోన్ కిస్క గొట్టంగా నా గురించి చెప్తే నమ్మేస్తావా మామయ్య? అరే నేను ఎంతగానో ప్రేమించిన అమ్మాయిని కాదని నీ పవర్ చూసి నీ ఫిగర్ చూసి నీ కూతురిని పెళ్లి చేసుకుంటా అంటే నన్ను నన్ను అనుమానిస్తావా? గాడ్ వద్దు మామయ్య, నువ్వే నన్ను అనుమానించాక ఈ సీనియర్ బతికి వేస్ట్ మామయ్య. కమన్ మామయ్య, కాల్చు మామయ్య, కాల్చు మామయ్య, వద్దు మామయ్య, నన్ను కాల్చు మామయ్య.
అల్లుడు అల్లుడు వద్దలుడు వద్దలుడు, నా మాట అల్లుడు, లోపల శృతి ఉన్నది అల్లుడు.
Come on, shoot me, shoot me, I don't want to live, shoot me మామయ్య.
సల్ది దిమాగ్ ఇట్లా ఖరాబ్ అయిందా నీకు? ఇక జర్రంతుంటే ప్రాణాలు పోయాయి. అసలు అంతా ఈ పాగలు కాని వల్లే వచ్చింది.
నాకు నిజం తెలిసింది మామయ్య, నా మీద నీకు నమ్మకం లేదు కాబట్టి శృతిని అడిగించి పంపించే మామయ్య.
అరే నీ మీద నాకు నమ్మకం లేకపోవడు కాదల్లుడు,
లేదు మామయ్య, నా మీద నీకు నమ్మకం లేదు కాబట్టి శృతిని అడిగించి పంపించే మామయ్య.
నీ మీద నాకు మస్తు నమ్మకం ఉంది అల్లుడు.
లేదు మామయ్య, నా మీద నీకు నమ్మకం లేదు కాబట్టి శృతిని అడిగించి పంపించే మామయ్య.
అరే నా బిడ్డ మీద నాకెంత ప్రేమ ఉన్నదో నీ మీద నాకెంత నమ్మకం ఉన్నది కాబట్టి పెళ్ళయ్యేంత వరకు శృతి గీడనే ఉంటది. ఇంట్లో ఎవరైనా ఏలు పెట్టిండ్రా తోడుకలు తీస్తా.
మామయ్య అది
అల్లుడు నువ్వు సప్పుడు చెయ్యకు. రే వెంకటి అడు
అన్నా.
రాజన్న, ఈ పెళ్ళయ్యే వరకు నేను కూడా ఇక్కడే ఉంటా.
గా ముక్క కిందనే చెప్పినా గట్టే దావు.
ఏంట్రా అన్నా, ఎప్పుడు మూడొస్తే అప్పుడు ఎత్తుకెళ్తావా? నేనిక్కడే ఉండి ఎలా ఎత్తుకెళ్తావో చూస్తా.
రే నువ్వు అక్కడెక్కడో ఉండి నేను ఎక్కడ శృతిని ఎత్తుకెళ్తే నాకే ఉందిరా కారం. రాజన్ ఇంట్లో నీ కళ్ళ ముందే అందరు చూస్తుండగానే శృతిని ఎత్తుకెళ్ళిపోతానే కదరా నాకు వెట్టకారం. ఫ్లోలో ఆడితేనే ఎక్కువ మాట్లాడేసామా?
సీను, నిన్ను నేను మిడిల్ క్లాస్ అమ్మాయినా? నన్ను మిడిల్లోనే వదిలేస్తావా? వదిలేస్తావా? నిన్ను చెప్పు. సీను,
నిన్నెందుకు వదులుతానే? లవ్ చేసినప్పటి నుంచి చేతులకి ఫైట్లకి టైం అంతా సరిపోయింది. ముద్దు లేదు, ముచ్చట లేదు. I want romance, I want romance, no right now, I want romance, please Shruti, please cooperate me, please cooperate me, I want romance, no no, I want romance.
Scene, ఇది రొమాన్స్ లా లేదు, రేప్ లా ఉంది. అయినా ఇవన్నీ పెళ్ళయ్యాకే.
ఏంటి మధ్య ఇవన్నీ పెళ్ళి అయ్యాక చేస్తున్నారా?
సీను, ఈ పెళ్ళేంటి?
ఓకే
పది రోజుల టైం ఏంటి? ఆ భవానీ కూడా వచ్చేశాడు.
అందరినీ కొట్టిన వాడివి నన్ను తీసుకెళ్ళిపోవచ్చు కదా.
చూడు శృతి, భవానీ దగ్గర నుంచి తీసుకొచ్చినంత ఈజీ కాదు నేను నీ రాజన్ ఇంట్లోంచి తీసుకెళ్ళటం. అందుకే వాళ్ళ మనుషుల్ని కొట్టి రాజన్ని నమ్మించి ఇంట్లో ఎంటర్ అయ్యా. అసలు ఎప్పుడు ఎలా నేను ఎక్కడి నుంచి లేపుకెళ్ళిపోతానో నాకే తెలియదు. నువ్వు మాత్రం రెడీగా ఉండు.
నా మీదొట్టు?
నేనతిగా ప్రేమించే మా నాన్న మీద ఒట్టు.
సీన్ గడు మనసు మారిందంటే ఏమో అనుకున్నా, మొత్తానికి మంచి పార్టీ దొరికింది. పదండి, మన దశ కూడా మారుద్ది.
ఆహా, ఏం బంగళా, ఏం బంగళా! బంగళా ఇంత అందంగా ఉంటే మా బావగారు ఇంకెంత అందంగా ఉంటారు. ఎక్కడ మా బావగారు?
ఏంటి గావు కేక?
గావు కేక్ కాదు, చావు కేక్.
అన్నా, మన వెంకట వచ్చింది.
మీలో సీను నాయనవాడు కత్తిట్లీరా. నేను నీ ఫేవరెట్ ని బావా. అడ్డెడ్డెడ్డెడ్డె, ఏం కొడుకును కన్నవే, ఏం హుషారున్నాడు. నా ఖాందార్ మొత్తం నీ కొడుకు కాళ్ళ ముందు పెట్టినా.
ఇంతకీ కోడలి పిల్ల ఎక్కడా?
నాయనా.
రా బిడ్డరా. బావా, నీ కోడలు.
నాయనా, కేబుల్ టీవీ సక్కంగా రావట్లే, జరాని పిలిచి బొక్కలేరు.
నీ కోడలు చాలా వైలెంట్.
ఆడికి ఇదే కరెక్ట్.
గట్లనే చేస్తా గాని అగో మీ మామ వచ్చిండు, వెళ్ళి కాలు మొక్కురా బిడ్డ.
చల్ పొట్టిసాలేగాడు, ఆనికా నే మొక్కుడని నే మొక్క.
కాబోయే మామ మంచిగుండది, కాలు మొక్కు బిడ్డ.
గట్లనే.
అరే రే, రే, రే.
ఈడాడో మా నాన్నలా ఉన్నాడు.
మేలి బంగారంలా ఉన్నావు.
నాన్నే, నాన్నగారు మీరేంటి ఇక్కడ చెప్పా పెట్టకుండా? ఒకసారి లోపలికి రండి.
ఎందుకు చెప్పాలరా? మాతో మాట కూడా చెప్పకుండా పెళ్లి చేసుకోవడానికి రెడీ అయిపోయావు. రాజన్న గారు పెద్ద మనిషి కాబట్టి మమ్మల్ని ఏసీ కోచ్లో పిలిపించారు.
హో, మీరు పిలిపించారా మామయ్య?
అల్లుడు, పెళ్లి దగ్గరైతున్నది కదా.
నువ్వు ఒకసారి లోపలికి రా నాన్న.
నేను రానురా.
అల్లుడు అంత మర్యాదగా పిలుస్తున్నాడంటే ఎందుకైనా మంచిది, ఒకసారి లోపలికి వెళ్దాం.